John Limma NTC New Testament Christianity Church of Christ.
క్రీస్తునందు నా ప్రియమైనటువంటి మిత్రులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మేము ఉంచాలి. ఎందుకంటే నేటి కాలంలో చాలామంది అబద్ధ బోధకులు దేవుని వాక్యాన్ని వారి ఇష్టానుసారంగా మలచి అబద్ధములు బోధిస్తున్నారు, క్రైస్తవ్యాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు. ప్రాముఖ్యంగా సత్య ఆరాధన అని ఒకటి ఉంది. క్రీస్తు సంఘములో వాక్యానుసారమైన ఆరాధనని 5 అంశాలు పాటిస్తున్నారు. పాటలు, ప్రార్థన, వాక్యము, కానుకలు, ప్రభురాత్రి భోజనం అనేటటువంటి 5 అంశాలు పాటిస్తున్నారు. ఐదింటిలో ఏ ఒక్కటి లోపించినా సంపూర్ణ ఆరాధన కాదు, ఆ ఆరాధన వ్యర్థమవుతుందని క్రీస్తు సంఘం యొక్క నమ్మకం. వాక్యము చెప్పేది కూడా అదే. ఆరాధన సంపూర్ణంగా చేయాలి. ఏది మానివేసినా ఆరాధన సంపూర్ణము కాదు. అయితే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42 వచనములో ఉన్నటువంటి వాక్యమే నేడు సత్య ఆరాధనకు ప్రమాణమైనటువంటి వాక్యమని, ఆ వాక్యమే ప్రమాణమని చెప్తున్నారు. అయితే ఆ వాక్యం ప్రమాణం అంటే నేను ఆ వాక్యము ప్రమాణము కాదు అంటాను. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనము నేటి క్రైస్తవ ఆరాధనకు ప్రామాణికం కాదని నేను మాట్లాడతాను. ఎందుకు అన్నట్లయితే ఆరాధనలో 5 అంశాలు ఉంటాయని ఇప్పుడే మాట్లాడుకున్నాం. కానీ ఈ 2:42లో 5 అంశాలు లేవండి, 3 ఉన్నాయి. బోధ, రొట్టె, ప్రార్థన, ఈ 3 మాత్రమే అక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఒకవేళ అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 42వ వచనమే ప్రమాణంగా తీసుకుంటే ఈనాడు కూడా ఆ 3 అంశాలే పాటించాలి. పాటలు, కానుకలు అక్కడ వ్రాయబడలేదు కనుక అదే ప్రమాణమైతే నేడు పాటలు మానేయాలి, కానుకలు కూడా మానేయాలి. దీన్ని బట్టి మీరు ఆలోచించండి, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనం నేడు ప్రమాణం అంటే కాదు. అక్కడ పాటలు లేవు, అక్కడ కానుకలు లేవు. ఉండి ఉంటాయి, కానుకలు ఇచ్చి ఉంటారంటే కుదరదు. అక్కడ కనబడాలి, అక్కడ లేదు. అయితే ఎలా? అది ప్రమాణం కాదు, అదొక ఇన్ఫర్మేషన్, అదొక ఇన్ఫర్మేషన్ అండి. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి అని చెప్తున్నాడు. అలా ఉండేవారు, ప్రారంభ సంఘం అలా ఉండేది, ఉండిరి. ఆ ఇన్ఫర్మేషన్ ఆజ్ఞగా తీసుకుంటే ఆ అధ్యాయంలో చాలా ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. వారు తమ చర స్థిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కరల కొరకు పంచిపెట్టిరి అని కూడా ఉంది. అందులో ఎడతెగక ఉండిరి, ఇందులో పంచిపెట్టిరి. అది కూడా మీరు ప్రమాణంగా తీసుకుంటే మీ ఆస్తులు, భూములు, ఇల్లు అమ్మేసేసి సంఘములో వారి వారి అక్కరల కొరకు పంచిపెట్టాలి. అలా పంచిపెట్టగలరా? శశామిరా మీరు పంచిపెట్టరు, అంతే కదా. తర్వాత ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా అక్కడ ఉన్నది. అదేంటన్నట్లయితే వారు ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనొచ్చు. అది కూడా ప్రమాణంగా తీసుకోవాలి కదా. ప్రతిదినము తప్పక కూడుకోవాలి. మీ వాళ్ళు అవుతుందా? కూడుకోలేరు. వ్యాపారాలు చేస్తున్నాము, ఉద్యోగాలు చేస్తున్నాము, అమ్మో మేము రాలేమంటారు.
ఆదివారమే ఎగ్గొడుతున్నారు చాలా మంది. రెండవ అధ్యాయమే కానీ మనం ప్రామాణికంగా తీసుకుంటే ప్రతిదినము తప్పక కూడుకోవాలి, తర్వాత ఇంటింటా రొట్టె విరవాలి. అది మీ వల్ల అవుతుందా? కాదు. ఇదేమిటి అంటే అది ఒక ఇన్ఫర్మేషన్. మూడు సంగతులే ఉన్నాయి, మూడు అంశాలు ఉన్నాయి. బోధ, రొట్టె విరుచుట మరియు ప్రార్థనే ఉన్నది. అయితే ఏంటి, కానుకలు పాటలు లేవా అంటే అక్కడ లేవు. సంఘము ప్రారంభ దశలో అనేక అంశాలు లేవండి. రాను రాను సంఘము అభివృద్ధి అయ్యే కొలది, పరిపక్వత పొందే కొలది అన్ని అంశాలు వచ్చాయి. తర్వాత అన్ని ఏడయ్యాయి. ఇందులో కానుకలు ఎలాగొచ్చాయంటారా? కానుకల గురించి పౌలు గారు కొరింథీ పత్రిక మొదటి కొరింథీ 9వ అధ్యాయం చెప్తున్నాడండి. ఏం చెప్తున్నాడంటే, కళ్ళము త్రొక్కుతున్న ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దు. అంటే బోధించేవాడు, సంఘములో పనిచేసేవాడు తినే అర్హత కలిగి ఉన్నాడు, పోషించబడాలి అని చెప్తున్నాడు. అంతేకాదు, సువార్త ప్రకటించేవారు సువార్త వలననే జీవింపవలనని వ్రాయబడి ఉన్నది అని అక్కడ చెప్తా ఉన్నాడు 9వ అధ్యాయంలో. ఆ తర్వాత వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నింటిలో భాగమీయవలెను అని గలతీ చెప్తున్నాడు. అంతేకాదు, మొదటి కొరింథీ 16వ అధ్యాయం మొదటి వచనములో పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయ సంఘమునకు నియమించిన ప్రకారం మీరును చేయుడి. అంటే సంఘములో, గలతీ సంఘములో పౌలు నియమించాడు కానుక. ఫస్ట్లో మూడే ఉండేవి, తర్వాత నియమించాడు. గలతీ సంఘం నియమించిన మీరు చేయుడి అని ఆజ్ఞాపిస్తున్నాడు. అంతేకాదు, నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారం మీలో ప్రతి వాడు తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్మును నిల్వ చేయవలెను అని ప్రతి ఆదివారం కానుకలు ఎత్తాలి అని అక్కడ చెప్పాడు. ఈ రీతిగా ఆరాధనలో కానుకలు చేర్చబడ్డాయి. ఇక పాటల అంశాన్ని గురించి వస్తే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 19-20 వచనాల్లో ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయంలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభువైన యేసు క్రీస్తు పేరట సమస్తమును తండ్రి దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తు నందల భయముతో ఒకరికొకడు లోబడి ఉండుడి అని చెప్తున్నాడు. సంఘములో ఈ రీతిగా చేర్చబడింది కీర్తనలు. అంతేకాదు, కొలొస్స పత్రిక చూద్దామండి. కొలొస్స 3:16-17 చూసినట్లయితే సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకడు బోధించుచు బుద్ధి చూపుచు కృపాసహితముగా మీ హృదయంలో దేవుని గురించి గానం చేయుచు సమస్త విధముల జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి, చేయుడి, నీయుడి, పాడుడి.
ఇవి ఆజ్ఞలు. ఈ రీతిగా సంఘములో పాటలు చేర్చబడ్డాయి. అంతేకాదండి, ఇంకో వాక్యం చూద్దామండి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 15వ వచనం చూసినట్లయితే, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొను జిహ్వ ఫలము అర్పించుదము. నాలుకతో, వితౌట్ మ్యూజిక్, నాలుకతో, జిహ్వ అంటే నాలుకతో జిహ్వ ఫలము అర్పించుదము. ఈ రీతిగా గాత్ర సంగీతము సత్య ఆరాధనలో చేర్చబడింది. ఇంకా చూసినట్లయితే మొదటి కొరింథీ 14 అధ్యాయం 15వ వచనం చూసినట్లయితే, కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనసుతోనూ పాడుదును అని చెప్తున్నాడు. ఆత్మతో మనసుతో పాడుదును. ఎక్కడ? సంఘములో. సంఘములో ఈ రీతిగా కీర్తనలు చేర్చబడ్డాయి. ఇప్పుడు ఏం చూసాము? కానుకలు చేర్చబడ్డాయి, పాటలు చేర్చబడ్డాయి. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 42లో ఇవి లేవు, తర్వాత చేర్చబడ్డాయి. ఇప్పుడు సంపూర్ణ ఆరాధన చేయడానికి మన వాక్యం వచ్చింది. అప్పుడు సంఘము పరిపక్వత చెందలేదు, మూడే ఉండేవి. కనుక ఆ మూడింటితో నేడు ఆరాధన చేస్తే అది సంపూర్ణ ఆరాధన కాదు, ఆరాధన ఫెయిల్ అవుతుంది. రాను రాను కాలక్రమేణా సంఘాల్లో ఇవి చేర్చబడి నేడు 5 అంశాలు వచ్చాయి. మళ్ళీ చెప్తున్నాను, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42 వచనము ప్రమాణం కాదు. అప్పుడు పాటలు లేవు, అప్పుడు కానుకలు లేవు, తర్వాత వచ్చాయి. కనుక తర్వాత వచ్చినవి యాడ్ చేసుకుని మనం 5 అంశాలతో ఆరాధన చేస్తున్నాము. కాబట్టి ఇప్పుడు మనం చేస్తున్న ఆరాధన సంపూర్ణమైనది. మీ అందరికీ అర్థమైందని భావిస్తున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.